హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం పచ్చిశనగపప్పు వడ చేయబోతున్నాము. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గంట ముందే పచ్చిశనగపప్పు ఒక గ్లాసు నానబెట్టి ఉంచుకునేసినాను. అలాగే ఒక ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా అల్లము, పచ్చిమిరపకాయలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకునేసి శనగపప్పుని, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, అల్లము మిక్సీ పట్టుకునేద్దామండి. చూడండి, ఇట్లా మొత్తం శనగపప్పు వేయకుండా కొద్దిగా తీసి పక్కన ఉంచుకోండి, పైన వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇది కూడా మెత్తగా రుబ్బుకోకూడదు, కొంచెం తొక్కు తొక్కుగా రుబ్బుకుంటేనే బాగుంటుంది. ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగా చూడండి, మొత్తం బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు చూద్దాం, ఇట్లా తొక్కు తొక్కుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో నానబెట్టి పక్కన ఉంచుకున్న శనగపప్పు కూడా కొన్ని వేసుకునేసి కలిపేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకునేసి, అలాగే పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అవి కూడా వేసుకునేసి, దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకునేసి దీన్ని బాగా మిక్స్ చేసుకునేద్దాం. చూడండి, ఇట్లా ఇది బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకునేసి, ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకునేసి దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత మంట మీడియంలో ఉంచుకునేసి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచుకునేస్తే పైనకి బాగా ఫ్రై అయినట్టే ఉంటుంది, కానీ లోపల పిండి పిండిగా పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుండదు. అందుకని మంట మీడియంలోనే ఉంచుకునేసి ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకునేస్తా. వేసిన వెంటనే కూడా ఇట్లా తిప్పితే ఇరిగిపోద్దండి. వేసిన కొద్దిసేపటికి ఇట్లా అటు ఇటు గరిటతో తిప్పాలి. చూడండి, ఇట్లా వచ్చినాయి కదా. ఇప్పుడు మనం మిగతా పిండినంతా ఇలాగే వేసుకునేద్దాం. ఇప్పుడు ఇది కూడా ఎట్లా వేయాలన్నా కూడా చూపిస్తాను. ఇది చేత్తోనే ఈజీగా తట్టి వేసుకోవచ్చండి. ఇట్లా చూడండి, ఒక్కొక్కటి తీసుకునేసి ఇట్లా వేసుకోవాలి. పచ్చి శనగపప్పుని కొద్దిగా మిగిలిచ్చి వేసుకునేస్తే ఇట్లా పైకి బాగా పప్పు పప్పుగా క్రిస్పీగా ఉంటుందండి. అందుకే వేసుకోమని చెప్పినాను, వేసుకుంటే బాగుంటుంది. మొత్తం ఇలాగే వేసుకునేసి అన్నీ ఒకసారిగా ఫ్రై చేసుకునేద్దాం. ఇట్లా చేత్తోనే ఈజీగా ఏం తినేది లేదా అనుకున్నప్పుడు కూడా 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇప్పుడు మొత్తం మనం ఫ్రై చేసుకునేసినాము పిండి అంతా. ఇవి బాగా వేగిన తర్వాత మొత్తం తీసుకునేద్దామండి. చూడండి, పిండి అంతా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఒకటి చూద్దామండి ఎలా వచ్చినాయో చూపిస్తాను.
చూడండి, ఇట్లా నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారం చేస్తే ఇట్లా క్రిస్పీగా బాగా వస్తాయండి.